అండి, ఈరోజైతే నా పుట్టినరోజు. ఈరోజు దేవుని ఆశీర్వాదంతో పాటు మీ బ్లెస్సింగ్స్ కూడా నాకు ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ తప్పకుండా విష్ చేయండి. మీ బ్లెస్సింగ్స్ కూడా నాకు లభిస్తాయని ఆశిస్తున్నాను. సో ఈరోజు ఎలాంటి హంగామా చేయకుండా ఫుల్గా అండ్ నీట్గా ఉండేటట్టు, అన్ని దానాల కంటే అన్నదానం గొప్పది అంటారు కదా. సో ఈరోజు నా బర్త్డే సందర్భంగా అలా చేయాలని అనుకుంటున్నాను, అన్నదానం చేయాలనుకుంటున్నాను. సో నా ఒక్కదాని వల్ల కాదు కాబట్టి food Donation Donation వాళ్ళ దగ్గర సపోర్ట్ తీసుకోవాలనుకుంటున్నాను. తీసుకొని food Donation ఈరోజు చేస్తున్నాను. ఒక యాభై మందికి చేస్తున్నాను. So cake cutting, balloons decoration ఇలాంటివి ఏవి కూడా నేను ఈరోజు చేయట్లేదు. సింపుల్గా చే ఇలా జరుపుకుంటున్నాను. అన్నదానం ఎలా జరుగుతుందో చూద్దాం రండి. ఓకే, చూసారు కదండి మా నా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అండ్ మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను.